నమస్తే అండి. దొండ మొక్కలు కొన్ని రకాలు ఉన్నప్పటికీ kakidonda, చేదుదొండ మరియు adavi donda అని రకాలుగా పిలుస్తూ ఉంటారు. నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న ఈ రకమైన దొండ తీగ మొక్కను చూడండి. ఇవి చాలా అరుదుగా మాత్రమే నదులు, చిన్న చిన్న కాలువలు మరియు చెరువుగట్టు ప్రాంతాలలో కనిపిస్తూ ఉంటాయి. కొన్ని ప్రాంతాలలో adavi donda అని పిలుస్తూ ఉంటారు మరియు kakidonda, papara teega అని పిలుస్తారు. ఈ పేర్లు స్థానికంగా వివిధ ప్రాంతాలు పేర్లతో పిలుస్తారు. ఈ క్లైంబింగ్ మొక్కను ఆంగ్లంలో బిట్టర్ స్నేక్ గోర్డ్ అని కూడా పిలుస్తారు. అడవి గిరిజన వారు మాత్రం అవ్వదూద అని పిలుస్తూ ఉంటారు. సైంటిఫిక్ నేమ్ trichosanthes bracteata లేదా trichosanthes tricuspidata అని పిలుస్తారు. సాధారణంగా త్రీలోబ్డ్ స్నేక్ గోర్డ్ లీవ్స్ అని పిలుస్తారు, ఎందుకంటే ఈ ఆకులు అలా షేపులో ఉంటాయి కాబట్టి. ఇవి cucurbitaceae కుటుంబానికి చెందినవి. సాంప్రదాయ వైద్యంలో విస్తృతమైన ఉపయోగాలను కలిగి ఉన్నాయి. మరికొన్ని ప్రాంతాలలో indrayan లేదా mahakal అని కూడా పిలుస్తారు. గ్రామీణ ప్రాంతాల వారికి ఈ మొక్క భాగాలను ఒక ప్రత్యేకమైన ఔషధ గుణాలకు ప్రసిద్ధి చెందింది. ఇవి పది నుంచి ఇరవై మీటర్ల ఎత్తు వరకు పెరుగుతాయి. పండ్లను చేపల పెంపకానికి కూడా ఉపయోగిస్తారు. పూర్వకాలం నుంచి మాగిన పండ్లను ఎండబెట్టి కొబ్బరి నూనెలో కాచిన తర్వాత వడగట్టిన సారాన్ని తలంటుకు ముందు తలకు పట్టించేవారు. అలా చేస్తే మైగ్రేన్ తలనొప్పి సమస్యలు మరియు చర్మ వ్యాధులు, పేనుకొరుకుడు, ఇతర ఫంగల్ ఇన్ఫెక్షన్ల నివారణకు ఈ పండ్లు సారమును ఉపయోగిస్తారు. ఇందులో క్యాన్సర్ను నిరోధించే గుణాలున్నట్లు పరిశోధనలో కనుగొనబడి ఉందని వైద్యులు చెప్పబడి ఉంది. ఇందులో రసాయనాలు యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలను కలిగి ఉంటాయి. అలాగే ఆస్తమా, ఊపిరితిత్తుల సమస్యలు మరియు మౌఖిక ఆరోగ్యం కోసం పశువుల నోటిలో ఇన్ఫెక్షన్ల చికిత్సకు కూడా ఈ పండ్లను ఉపయోగిస్తారు. ఇందులో భాగాలు చుండ్రు సమస్యలకు ఎక్కువగా గ్రామీణ వాసులు వినియోగిస్తారు. ఇందులో అన్ని భాగాలు విషపూరితం కాబట్టి వైద్యుల సలహా మేరకు ఉపయోగించాలి.
ఈ ఆకులను చర్మ సమస్యలకు, చర్మంపై గాయాలు, పుండ్లు వంటి ఫంగల్ ఇన్ఫెక్షన్లకు మెత్తగా నూరి పైన పూస్తే తగ్గిపోతాయి. జుట్టు పెరుగుదలకు ఆకుల రసం మంచిదిగా కొందరు భావిస్తున్నారు. ఇక ఈ తీగ మొక్క వేర్ల నుండి తీసిన సారాలను చర్మవాపులు, మోకాళ్ళ నొప్పులకు నివారణగా ఉపయోగిస్తున్నారు.